అరవై ఆరు కాయకాలుగా జంగమయ్యా,
డెబ్బై ఏడు కాయకాలుగా రామ ఓ రామ.
ఏడు కాయకాలుగా రామ ఓ రామ,
కాదేవ జంగమా దేవ జంగమయ్యో.
దేవ జంగమా దేవ జంగమయ్యో.
మూడు కన్నుల వాడు ముక్కోటీశ్వరుడు గంగాధరుడు కబురి వల్లభుడే.
రామ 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 ఓ రామ.
శంకరుడు జంగమయ్య గంటల వెననంది ఎక్కినాడు. పార్వతమ్మతోని సెలవు తీసుకొని ఏనాడు వెళ్ళిపోతా బామా పార్వతమ్మ, అడవి లోపల వెళ్ళిపోతా బామా పో పార్వతమ్మో. నంది వాహనం ఎక్కినాడు. కాదేవ జంగమో జంగమయ్యా. నంది వాహనం ఎక్కిండు అలనాడు శంకరుడు దేవ జంగమయ్యా. తెప్పల్ల జంగమయ్యో కొట్టానమ్మా మప్పుల జంగమయ్యా ఓ రామ. అడవి లోపల జంగమయ్యో తాను ఉన్నాడమ్మా తెప్పల్ల జంగమయ్యా ఓ రామ. శంకరుడు జంగమయ్య అడవి లోపల చేరవస్తా ఉంటే కాకులు కానండబడివి గద్దలు నలభై అడవి లోపల మర్రగోరు అడవి లోపల పిట్ట పీసు మంటలేదు, కాక మంటలేదు. కలియుగాన్ని ముందు పుట్టింది కాంచాల మర్రి, నరలోకాన్ని ముందు పుట్టింది నాందాల మర్రి. కడిగి కాంచాల మర్రి కింద ఉన్నది అలనాడు కన్యగోగుల పుట్ట. మరి పుట్టనే అంటమైంది, అంటవే బిడ్డ రూపం ఏర్పడ్డదమ్మో. ఆ కార్నెల్ల పుట్ట చెరా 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 వగల కొట్టుకొని పుట్టలకెళ్ళి ఆదిశక్తి బయటికి వెళ్తున్నదమ్మా. నిజ రూపం ఎత్తింది పద్దెనిమిది ఏళ్ళ పట్టాయవరి అవతారం ఎత్తుకోని ఆ సూర్యుడు ఉదయిస్తా ఉంటే బాలకినే చేత పట్టినది. మరి సూర్య నమస్కారం చేస్తాముంటే గగన మార్గం వందు అయ్య జంగమయ్య భూలో కనగరవందు కళ్ళవారు చూసినాడా. కాదేవ జంగమో జంగమయ్యా.
ఏమిట్రా నా బాబా పార్వతీదేవి కంటే శృంగారం ఉన్నది అడవిల్లమ్మాయి. లగ్గం వేసుకొని ఏడు లోకాలు వెళ్ళిపోతానంటుండు జంగమయ్యా. మరి జంగమయ్య అనుకున్న మాట మనసు లోపల మాట ఆదిశక్తి మాలివైతున్నది. శంకరా జంగమయ్య అలనాడు మిమ్మల్ని సృష్టించింది ఏనేదిరా. మరి ముగ్గురంటే తమ్ములు నన్ను కళ్యాణం చేసుకోమంటే పసుపు వేసి కార్నెల పుట్టల పోసిన బూడిదని ఏ నిజమే కట్ట పెడుతున్నా, తాళ్ళు లేని కట్టు కడుతున్నా, గట్టి లేని దెబ్బ కొడుతున్నా అమ్మవారు ఆదిశక్తి. శంకరా కోనేరు గాయిస్తున్నా, కోనేరు ఏడు మేట్లు గాయిస్తున్నారా. మరి ఏ వరుసలో లగ్గవాడతావో లగ్గవాడ వల్ల పుడే తొలక మెట్టెక్కి నువ్వు నేనండి, నేను రెండో మెట్టెంటున్నా బామా పార్వతి ఏమన్నాడు. మూడో మెట్టు అన్నాడు విష్ణుదేవుడు, నాలుగో మెట్టు మీద నాడైన లక్ష్మీ దేవతనమ్మా. ఆరో మెట్టు మీద బ్రహ్మదేవుడు అలనాడైన ఐదో మెట్టు మీద బ్రహ్మదేవుడు, ఆరో మెట్టు మీద సరస్వతి దేవంటున్నాడు. ఏడో మెట్టు మీద ఎందు ముందు లేక ఏడు మూడు తలల అడవిలో అన్నాడమ్మా. అయ్యో ఏడు మూడు తలల అడవిలో అన్నాడమ్మా. ఏడు మూడు తలల అడవిలో అన్నప్పుడు అమ్మవారు బాగా బాగా పడవారింది, బ్రహ్మల్లో అందింది. ఏడు రోజుల పసిబాల అవతారం ఎత్తుకొని కెవా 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 రోజులు పెట్టబట్టే మరి ఏమిరా ఏడు మూడు తలల అడవిలో అన్నది అమ్మవారు అన్నాడైనా బాగా పడవారింది. అడవిలో అవతారం ఎత్తుకొని కెవ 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 రోజులు పెడుతున్నది. మరి కలియేడు రోజులు అమ్మను వీళ్ళ అడవిలో లేకబాయే, నాలుగేమో కొడుకు లేకబాయే. అడ్డబాబ కట్టుకొని పార్వతి ఉండేడు పంచాయతీలకు వెళ్ళిపోతున్నా. మరి మగోళ్ళ చేతుల పిల్లలు బతకరు, ఆడోళ్ళ నోట్ల మాట ఆగది. మరి పార్వతమ్మ దగ్గరకు తీసుకుపోయి పెంచి పెద్ద చేస్తానని చెప్పి ఆడలేడు జంగామయ్యా పరిచాడ లేకపాయనా. చెప్పల్లా జంగామయ్యో తెలియడు ఉంటానమ్మా. వాడికి జంగామయ్యా ఎడికైనా వస్తా ఉన్నాడా. నేను పోయి నిమ్మాదేవి నిలవేలు తాను దాటినాడా.
పార్వతి ఉంటే పంచాలు ఏడు శివుడు ఏడవద్దు ఉన్నాడే. పార్వతి ఉంటే పంచాలు గిరల శివుడు ఏడు వచ్చినాడు. అమ్మవారు పార్వతమ్మ కళ్ళవారు చూసింది. నా నెత్తిమీసురుడు నిలవన్న కాడు పాపట్ల సురుడు నా పద్మరాఘవ. సింహతోడు ఉత్కాలు చేతులని వాళ్ళ ఐవార్తి కైవార్తి పంచ మంగళార్తులు ముట్టించుకోని ఏడుకోని వెదురుకోని పొన్నాలు నింపుకుంటుంది పార్వతమ్మ. నాదా జంగమయ్య శంఖచూరణ వాళ్ళనేమో కెవా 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 వదిలి పెడుతున్నారు. నీకు రూపించుకోటి రుద్రకోటి కాంతలు ఉన్నారు. ఏ కాంతల దగ్గర కనుక్కొని వచ్చిన వాడు తప్పు చేయలేను, నేను చేయలేను బాబా ఓ పార్వతమ్మ. ఆరు నెలల పుట్టలకెళ్ళి ఆడపిల్ల బయటికి వెళ్ళింది. ఏడు మూట్ల బాయి వేసింది. ఎందు ముందు దోయలేక ఏడు మూడు తలల ఆడపిల్ల అన్నందుకు ఆడపిల్ల అవతారం ఎత్తింది. నా అంగమాల లింగమాల ప్రాణలింగ సాక్షి ఒట్టు తిన్న ముహూర్తాన నీ బాలనెత్తుకుంటదమ్మా పార్వతి.
పార్వతి
అల్లారు ముద్దుగానే పార్వతమ్మో,
పార్వతమ్మ.
అతక ప్రేమ ధోరణమ్మా పార్వతమ్మో.